పదేళ్లలో బీఆర్ఎస్ విద్యా అభివృద్ధికి చేసింది శూన్యం. అసెంబ్లీ వేదికగా కొత్త అబద్ధపు నాటకాలు మొదలుపెట్టారన్న చెరుకు శ్రీనివాస్ రెడ్డి. ప్రజాపాలనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హయాంలో విద్యారంగానికి పెద్దపీట వేస్తుందని, 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో గురుకులాలను పట్టించుకున్న పాపాన పోలేదని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి అన్నారు. దుబ్బాక మండల పరిధిలోని రఘుత్తంపల్లి, పెద్ద చీకోడు గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణాలను ప్రారంభించారు. అనంతరం అక్బర్పేట భూంపల్లి గ్రామంలో సీసీ రోడ్డు పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 10 ఏళ్లు ఎంపీగా ఉండి సొంత మండలంలోని విద్యా అభివృద్ధికి పైసా ఖర్చు చేయని ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి మతి భ్రమించిందన్నారు. కాంగ్రెస్ పాలనలో విద్యారంగానికి పెద్దపీట వేస్తుందని ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక నిండు ప్రభుత్వంపై అసెంబ్లీ వేదికగా అబద్ధాల నాటకాలు ఆడుతున్నారని ఎద్దేవా చేశారు. అందుకు నిదర్శనం ఇటీవల హబ్సీపూర్లోని మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల పాఠశాలలో 7వ తరగతి విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడితే 6వ తరగతి విద్యార్థి అసెంబ్లీలో మాట్లాడడం తనకు నియోజకవర్గంపై ఏ అవగాహన లేదని ఎద్దేవా చేశారు.
దుబ్బాక మండలం రఘోత్తంపల్లిలో ఎన్ఆర్జీఎస్ ద్వారా 20 లక్షల రూపాయలు సీసీ డ్రైను శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఈరోజు పొద్దున అసెంబ్లీ చూస్తూ ఉంటే నాకు నవ్వాలనో ఏడవాలనో అర్థం కాలే. మన ఎమ్మెల్యే, మతిమరుపు ఎమ్మెల్యే హాస్టల్ సందర్శించిండు. ఏ తరగతి అయినా ఆత్మహత్య ప్రయత్నం చేసినా కూడా తెలియదు ఆయన. 7వ తరగతి చదివేట ఆయన 6వ తరగతి అన్నాడు. అరకోరు వసతులు అంటున్నాడు. అది గతంలో 2014 కంటే ముందు 2013లో కాంగ్రెస్ ప్రభుత్వంలో ముత్యంరెడ్డి గారు 2,41,00,000తో స్టేడియం శాంక్షన్ చేస్తే ఆ ఇండోర్ స్టేడియం ఏదైతే నిర్మాణం అయిందో దాన్ని నువ్వు డార్మెటరీగా వాడుతున్నావు. దాని తర్వాత నువ్వు 2 సార్లు ఎంపీగా గెలిచినావు, ఒక్క రూపాయన్న ఎంపీ నిధులు పెట్టినావు హాస్టల్కు. మళ్ళీ నువ్వు శాసనసభ్యుడు ఉన్నావు, నీ ఎంపీ ఉన్నప్పుడే 3 ఎకరాల భూమి ఏదైతే ఆ స్కూల్కు ఉండేనో అది అన్యకాంతం అయిపోయింది. దాన్ని పట్టించుకున్న పాపాన బోలే. ఇవాళ వచ్చి ప్రభుత్వం అరకోరు వసతులు అని మాట్లాడుతున్నారు. పేరెంట్స్ టీచర్స్ పేరెంట్ వీడియో ఉన్నది నా దగ్గర. మంచి వసతులు, మంచి భోజనం కల్పిస్తున్నారు, మంచిగా చెప్తున్నారని ఏ స్కూల్కైనా పేరెంట్ టీచర్ కమిటీ ముఖ్యం. వాళ్ళే సర్టిఫై చేస్తారు, మంచిగా మంచిగా భోజనాలు పెడతారు, అన్నీ బాగా చెప్తా ఉన్నారు. కొంచెం మ్యాథ్స్ కొంచెం అర్థం కాకుండా మళ్ళీ క్లాస్ తీసుకొని చెప్తున్నారు అని. నీకు తరగతి తెలియదు, నువ్వు ఎంపీగా ఉన్నావు, నీ సొంత మండలము. దానికి ఎన్ని నిధులు ఈయన ఎంపీ ల్యాండ్స్లో పెట్టిండు? 2 సార్లు ఎంపీగా గెలిపిస్తే స్కూల్కి ఏమైనా పెట్టిండా?
కాంగ్రెస్ గవర్నమెంట్లో శాంక్షన్ అయిన స్టేడియంని నువ్వు వాడుకుంటున్నావు తప్ప కొత్తగా తీసుకొచ్చిన శాంక్షన్ లేదు. కేవలం నిధులన్నీ సిద్దిపేటకు పోతూ ఉంటే సిద్దిపేట నాయకుల దగ్గర ఒక మచ్చుకున్న లెక్క నిలబడ్డావు తప్ప ఈ ప్రాంత అభివృద్ధికి చేసింది ఏం లేదు. ఫోటోలు దిగడం, సోషల్ మీడియాలో పెట్టడం, చేయడం. అసలు దుబ్బాక నియోజకవర్గంలో చాలా గ్రామాలకు కాలువలే లేవు. సిద్దిపేట నియోజకవర్గం మొత్తం ప్రతి ఊరు కాలువ వేసుకున్నాం. నువ్వు ఇక్కడ గెలిచి నువ్వు ఎంపీగా ఉన్నప్పుడు నా నియోజకవర్గంలో ఏ కాలువలు ఎటు పోతున్నాయని ఒక ఏదైనా సర్వే చేసి అధికారులతో కూర్చొని ఎప్పుడైనా చేసినావా? మరి ఎందుకు దాదాపు చేగుంట మండలము, దౌలతాబాద్ మండలం చాలా గ్రామాలకు ఎందుకు కాలువలు లేవు? అసలు లైనే లేదు, మ్యాపే లేదు. మరి ఏం చేసినావు? ఈ తెలంగాణ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు ఏం చేసినావో దుబ్బాక నియోజక ప్రజలకు జవాబు చెప్పాల్సిన అవసరం స్థానిక ఎమ్మెల్యేకు ఉంది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.